Hi friends, welcome back to Bhavitha Bata channel.
Friends good morning, జై శ్రీరామ్. ఇంకా పూలు వచ్చినాయి, ఆరింటికి వచ్చినాయి పూలు వచ్చేసి. ఇంకా ఇవన్నీ లోపల చదిరేసాలి. ఏమేమి వచ్చినాయి చూపిస్తా. మలబార్ గులాబీ అవి కొంచెం పచ్చిగా ఉన్నాయి, అంటే మార్కెట్లో తడిసే ఉన్నాయంట. ఇటు వచ్చేసి చామంతి, ఎల్లో చామంతి, కాడు చామంతి. ఇటు వచ్చేసి ఇక పేపర్ వైట్. ఇంకో ఇటు వచ్చేసి మల్లెపూలు, కనకాంబరం, సెంట్. ఇటు వచ్చేసి ఆకు. ఇక ఇంకా అటు వచ్చేసి బుల్లెట్ ఉన్నాయి, బుల్లెట్ కవర్లు ఉన్నమాట. ఇక ఇంకా మార్నింగ్ ఆడు బ్రష్ చేస్తుండే, ఇప్పుడే లేచి. స్కూల్ ఉంది అలా, మర్చిపోకు మళ్ళా, నడు తొందర తొందర ఈ బ్రష్ మళ్ళా. ఏం ఎగ్జామ్ ఇవ్వాలా? ఏం ఎగ్జామే? ఈవీఎస్ఆ? ఎయిట్ తేజన్న, ఎయిట్ తేజన్న బయటికి పోయి.
ఫ్రెండ్స్ ఇగో చెరగడ్డ దండలు స్టార్ట్ చేసినాం. ఇంకో మావిడేమో చిన్న దండలు కొట్టేస్తుంది. ఇటు వచ్చేసి ఎల్లో చామంతి కొడుతున్నమాట, ఎల్లో చామంతి. అటు వచ్చేసి గజమాలలు అయిపోయినాయి. ఆకు ఆకు అంటే కొట్టి పెట్టిన పీసులు తడి బట్టలు పెట్టేసింది అనమాట. ఇంకో గజమాలకు ఇక ఆకు కొట్టాలి అనమాట. ఆకు కొట్టాలి, ఆకు కొడితే అయిపోతే. చిన్న గజమాల కొట్టలే, చిన్నది కొట్టలే, చిన్న తర్వాత కొడుతుంటే పెద్దదైతే అయిపోయింది, ఆకు కొట్టేసాలి. ఇటు వచ్చేసి ఇవి కూడా కొట్టేస్తున్నా పెద్ద దండలు. ఇంకా కొద్దిగా అయితే అయిపోతే వైట్ కూడా కొట్టాలి, వైట్ చామంతి దండలు. ఇటు వచ్చేసి స్కూల్ వేరు, ఇలా ఎగ్జామ్ ఉంది ఇవాళ కూడా. ఇటు వచ్చేసి పప్పు చేసుకున్నాం ఈరోజు, వచ్చేసి పప్పు కర్రీ. పొద్దుగాల కాలేదన్నమాట, వాళ్ళకి టిఫిన్ తెచ్చిన, టిఫిన్ తినేసి వెళ్ళారు. ఇప్పుడు మధ్యాహ్నం వచ్చినాక తినేస్తారన్నమాట. సరే ఫ్రెండ్స్, చెరుగడ్డ దండలు ఫినిష్ అయిపోయినాక మీకు వీడియో చూపిస్తాను చూడండి. ఇవాళ కూడా ఎల్లోనే కొడుతున్నాం, ఎల్లో చామంతి మొత్తం. మీకు అయిపోయినాక చూపిస్తాను. ఇవాళ మొత్తం ఎల్లోనే వస్తుండొచ్చు పూలదండలు మొత్తం. సరేనా ఫ్రెండ్స్, సబ్స్క్రైబ్ చేసుకోండి, సబ్స్క్రైబ్ చేసుకోండి మా ఛానల్ని సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్.
ఫ్రెండ్స్ ఇగో లంచ్ చేస్తున్నాం. ఇక పప్పులోకి పాపడ చేసుకున్నాం, ఇక అందరం తినేస్తున్నాం అన్నమాట. ఫ్రెండ్స్ మీ ఇంట్లో ఆఫ్టర్నూన్ ఏంటిదో కర్రీ కామెంట్ చేయండి. మా ఇంట్లో అయితే పప్పు పాపడ అండ్ పచ్చి పులుసు కూడా. సరేనా ఫ్రెండ్స్, కామెంట్ చేయండి.
హాయ్ ఫ్రెండ్స్, ఇంకా వర్క్ అయితే అయిపోలేదు, ఏడపన్న అన్నీ ఉన్నది. ఇంకా చెరుగడ్డ దండలు అయిపోయినా అయిపోలేదు, ఇంకా చాలా ఉందన్నమాట వర్క్. ఇంకా సగం కూడా కాలేదు చెరుగడ్డ దండలు వచ్చేసి. ఇవాళ పని అయితే చాలా లేట్ అవుతుంది అనమాట.
అంటే ఇగో దీని కింద వచ్చేసి పూలు అట్నే ఉన్నాయి. ఇంకో అటు వచ్చేసి అక్కడ అట్నే ఉన్న పూలు, ఇటు వచ్చేసి ఇవి కూడా అట్నే ఉన్నాయి. ఇంకా ఫినిషింగ్ చేయలేదు, గజమాల కూడా ఫినిషింగ్ చేయలేదు, ఇంకా అట్నే ఉంది. ఇంకా చిన్న గజమాల ఫినిషింగ్ కాలేదు. ఓ చిన్న గజమాల అక్కడ ఉంది, అది కూడా కాలేదన్నమాట. చిన్న గజమాల కూడా ఇంకా ఉన్నాయి దండలు కొట్టాయి, ఇంకా దండలు కూడా కాలేదు. చాలా లేట్ అవుతుంది ఈరోజు వచ్చేసి. టైం వచ్చేసి ఐదు అవుతుంది అనమాట.
ఇంకా పడుతుంది, ఇంకా ఒక రెండు గంటల దాకా అవుతట్టుంది వర్క్. చాలా లేటుగా అయింది ఈరోజైతే వర్క్. పూలు వచ్చినాయి తొందరనే, ఆరింటికి వచ్చింది కానీ పూలు ఎందుకో పని అయితే చాలా లేట్ అవుతుంది. నేను షాపుకి పోయి తొందరనే వచ్చిన, పదకొండింటి వరకు వచ్చేసిన కానీ ఇంకా వర్క్ అయితే కాలేదు. వాళ్ళు చాలా లేట్ అవుతుంది అనమాట, ఎందుకో తెలియదు. పా నర్వస్ ఎక్కువ అవుతుంది అనమాట చేయడంలో, స్లోగా అవుతుంది వర్క్ అయితే. ఇంకా ఫినిష్ అయిపోవాలి, ఫినిష్ అయిపోయినాక చెప్తా. మళ్ళీ ఇంకా ఎక్స్ట్రా దండలు ఉన్నాయంట, అంటే ఎక్స్ట్రా దండలు అంటే ఇవి ఇక్కడ చెరుగట్టు కాకుండా వేరే ఉన్నాయన్నమాట ఆర్డర్. ఒక మొత్తం పన్నెండు దండలు ఇవ్వాలన్నమాట, బయట ఆర్డర్ ఉంది. కస్టమర్ చెప్పారంట పన్నెండు దండలు మళ్ళీ కొట్టాలన్నమాట. ఇవి చెరుగట్టు అయిపోయినాక మళ్ళీ అవి కొడతాం, మేము స్టార్ట్ చేస్తాం. మళ్ళీ ఫస్ట్ అయితే ఇవి చెరుగట్టు ఫినిష్ చేసినాక అవి చేస్తాం. అది రేపు మార్నింగ్ తీసుకుపోతారనమాట తొమ్మిదింటికి. అవి ఇవి అయిపోయినాక అవి నైట్ నైట్ కొడతాం, నైట్ స్టార్ట్ చేస్తాం వాటిని. సరేనా? అయిపోలే, కొంచెం చాలా లేట్ అవుతుంది వర్క్ వచ్చేసి. ఇక్కడ అక్కడ అక్కడ మొత్తం ఆగమా ఉన్నాయన్నమాట. ఆడకొన్ని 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 పెట్టేసిన. ఇక్కడ కొన్ని ఇక్కడ కొన్ని ఇక్కడ బస్సుల కింద ఇట్లా పెట్టేసిన. సరేనా ఫ్రెండ్స్, పిల్లలు అయితే ట్యూషన్కి వెళ్ళారు. రేపు ఒక్కరోజే ఉందంట ఎగ్జామ్, రేపు అయిపోతే అయిపోతే అంటే ఇక ఏముందంట. ఇంకా హాలిడేస్ ఎప్పటి నుంచో చెప్పలేదు, ఇంకా హాలిడేస్ చెప్తారంట. స్కూల్ అయితే ఉంటుంది అని అన్నారు, చూడాలి ఇక. సరేనా ఫ్రెండ్స్, అయిపోయినాక చెరుగట్టి దండలు అయిపోయినాక మీకు చూపిస్తాను వీడియో. స్కిప్ అయితే చేయకుండా నీట్గా చూడండి వీడియో, చివరి దాకా చూడండి ఫ్రెండ్స్. ఆ చెరుగట్టు దండలు అయితే అయిపోయినాయి, ఇప్పుడు వేరే దండలు కొడుతున్నాం అన్నమాట. ఇగో కలర్ కొడుతున్నాం, ఎల్లో చామంతి కొట్టి ఇంకా కింది పీసులు కొట్టలేదు, కింది పీసులు రెడీ చేయాలి. ఒక ఐదు దండలకే రెడీ అయినాయి, ఇంకా రెడీ చేయాలి. పది దండలు పన్నెండు దండలు రెడీ చేయాలి, చిన్నవి రెండు పెద్దవి పది, మొత్తం పన్నెండు దండలు రెడీ చేయాలి. ఒక ఐదు అయితే అయినాయి, అవి కూడా పై పీసులు అయినాయి. పైన అయ్యి ఆకు కొడుతున్నాం అన్నమాట, ఓన్లీ ఆకే కొట్టేస్తున్నాం. ఇట్లా పెడతాం ఐదు దండలకైనా. ఇక చెరగటి దండలు అయిపోతే అయిపోయినాయి, చూపిస్తాను నేను. దండలు అయిపోయినాయి, తడిబట్ట వేసి పెట్టేసినాం అన్నమాట. ఇగో చెరగటి దండ తడిబట్ట వేసి పెట్టేసినాం అన్నమాట. ఇటు వచ్చేసి ఇక ఇల్లు ఇంకా కంప్లీట్ అయిపోయాక సర్దామని అట్నే ఉంచేసినాం అన్నమాట. ఇక్కడ దగ్గర ఉన్నాయి పూలు ఇట్లా, ఇవన్నీ వర్క్ అయిపోయినాక సదరేసుకుంటాము. టైం వచ్చేసి ఎనిమిది అవుతుంది, ఇంకా టైం పడుతుంది చాలా, ఇంకో గంటన్నర అట్లా దాకా అయితే టైం ఇవన్నీ అయిపోయేసరికి. సరేనా, ఇవి కూడా మీకు వీడియో చూపిస్తాను ఇవి దాని దాన్ని ఫినిష్ అయిపోయినాక. సరేనా ఫ్రెండ్స్. సో ఇగో దండలు అయితే అయిపోయినాయి, ఇంకో మొత్తం ఎల్లో దండలు మెరుపు కొట్టినాం అన్నమాట. ఈ కస్టమర్కి ఇచ్చాయి. ఇగో వచ్చేసి చిన్న దండలు, గులాబీ అండ్ వైట్ వచ్చినమాట, రెండు చిన్న దండలు. ఇవైతే అయిపోయినాయి. ఇటు రేపు మార్నింగ్ వచ్చి తీసుకుపోతాడు. ఇటు వచ్చేసి ఇంకా ఇల్లు ఇక సదరలేదు, అట్లనే ఉంచేసినాం అనమాట. రేపు మార్నింగ్ చదువుకుంటాం ఇక. ఇవన్నీ అట్లనే వచ్చినామట, సదరలేదు. ఇక అక్కడ పూలు ఉన్నాయి, ఎక్కడ ఉన్నాయి, ఇక్కడ ఉన్నాయి, కొన్ని ఫ్రిడ్జ్లో వేసి ఉన్నాయి.
ఇక అవి ఫ్రిడ్జ్లో వేసేస్తాం. ఇక రేపు ఉదయం చదువుకుంటాం అన్నమాట. ఇప్పుడు ఏం లేదు ఇక చదువుకుని. టైం వచ్చేసి పదకొండు బాగా అవుతున్నది, పదకొండు బాగా అవుతుంది. ఇక పడుకోవాలి ఇక. సరేనా ఫ్రెండ్స్, ఆ రోజుకైతే ఇది. రేపు వర్క్ చాలానే ఉంది. రేపు ఫస్ట్ చెరుగడ్డ దండలు ఫినిష్ చేయాలి. రేపు వేరే పూలు వచ్చే వేరే దండలు కొట్టే ఉన్నాయన్నమాట, కొట్టాలి, చాలా ఉందన్నమాట. రేపు కూడా చేసే దండలు బయట దండలు ఉన్నాయి చేసి ఫస్ట్ చెరగడ్డ దండలు ఫినిష్ చేసినాక అవి స్టార్ట్ చేస్తాం. ఇక రేపటి వీడియోలో చూడండి ఫ్రెండ్స్ ఏం పూలు వస్తాయో. వేరే మా చెరగడ్డ అంటే చామంతి ఉంటాయి, వేరే వేరే పూలు ఏమొస్తాయో రేపటి వీడియోలో చూడండి ఫ్రెండ్స్. ఆ రోజుకైతే ఇదే వీడియో, రేపటి వీడియోలో కలుద్దాం ఫ్రెండ్స్. Bye, good night.